కాళేశ్వరంపై మరోసారి యాక్షన్ షురూ చేసింది విచారణ కమిషన్. ఇప్పటి మొదటి విడతలో వంద మందికి పైగా అధికారులను విచారించిన కమిషన్ ఇప్పుడు రెండో విడత ఎంక్వైరీ స్టార్ట్ చేసింది. ఈ దఫా విచారణలో ఆర్థిక అంశాలతో పాటు ఎవిడెన్స్ సేకరణపై ఫుల్ ఫోకస్ చేయనుంది కమిషన్. అందులో భాగంగా విచారణను మరింత వేగవంతం చేసింది. ఈ వారంలోనే కాళేశ్వరానికి సంబంధించిన కీలక పరిణామాలు జరుగుతాయని చెబుతున్నారు. గత ప్రభుత్వంలోని ఇరిగేషన్, ఆర్థిక శాఖల మంత్రులకు నోటీసులు జారీ చేసే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇప్పటికే గత ప్రభుత్వంలో ఇరిగేషన్, ఆర్థిక, కాళేశ్వరానికి సంబంధించిన శాఖల్లో పనిచేసిన సెక్రటరీలను కమిషన్ విచారించింది. కాగా ఇప్పుడు మరికొంతమంది కీలక నేతలకు నోటీసులు జారీ చేసే ఛాన్స్ ఉందట. అలాగే ఇప్పటి వరకు అఫిడవిట్ ఇవ్వని అధికారులపై కమిషన్ సీరియస్గా ఉంది. ఇప్పటి వరకు కమిషన్ ముందుకు యాభై మందికి పైగా అఫిడవిట్స్ వచ్చాయి. వాటిని క్షుణ్ణంగా పరిశీలించి ఆ డేటా ఆధారంగా మరికొంతమందికి సమన్లు జారీ అని తెలుస్తోంది. అఫిడవిట్ దాఖలు చేయని వారిలో మాజీ సీఎస్ కూడా ఉన్నారు. మాజీ మంత్రుల విచారణ అనంతరం వారిచ్చే అఫిడవిట్ల ఆధారంగా మాజీ సీఎంకు నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి తేజ అందిస్తారు. రైట్, చెప్పండి తేజ, మొత్తంగా కాళేశ్వరానికి సంబంధించి మరోసారి యాక్షన్ షురూ అయిందని చెప్పుకోవాలి. దీనికి సంబంధించి విచారణ కమిషన్ రెండో విడతగా మరికొంతమంది అధికారులను విచారించనున్నట్లుగా తెలుస్తోంది. అసలు మొత్తంగా ఈ అంశానికి సంబంధించి పూర్తి సమాచారం ఏంటి తేజ?
అయితే విజయ్, మనం ప్రధానంగా చూసినట్లయితే మాత్రం kaleshwaram పైన అయితే మాత్రం ఇప్పటికే అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరంలో జరిగినటువంటి అక్రమాలను కావచ్చు, లేకపోతే అక్కడ జరిగినటువంటి అవకతవకలు, దాంట్లో జరిగినటువంటి అవినీతి పైన అయితే మాత్రం ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చాలా సీరియస్ గా తీసుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కూడా చూసాం. ఈ కమిషన్ రద్దు చేయాలంటూ కూడా మాజీ cm kcr అయితే ఆయన కోర్టును కూడా ఆశ్రయించినటువంటి పరిస్థితులు కనపడినాయి. అయితే కోర్టు ఆ కోర్టు మాత్రం చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది, చాలా స్పష్టం స్పష్టం చేసినటువంటి పరిస్థితులు కూడా చూసాం. ఎందుకంటే కమిషన్ చైర్మన్ అభ్యంతరాలు, కమి చైర్మన్ పైన అభ్యంతరాలు ఉంటే చైర్మన్ ని మార్చాలి కానీ కమిషన్ ని రద్దు చేయటం కుదరదు అనేటువంటిది కూడా ఇటు కోర్టు కూడా తేల్చి చెప్పినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఇదే నేపథ్యంలో kaleshwaram పైన అయితే మాత్రం విచారణ అయితే ముమ్మరం చేశారు అన్నట్లుగానే చెప్పాలి. అంటే కమిషన్ ముమ్మరం చేసింది అన్నట్లుగానే చెప్పాలి. ఇక పూర్తిగా దీనికి సంబంధించినటువంటి ఆ పూర్తి ఆధారాలను సేకరించేటువంటి పైన మాత్రం పూర్తిగా ఈ కమిషన్ అయితే దృష్టి సారించినట్లుగానే మనం చెప్పాలి. ఎందుకంటే ఇక విచారణ వేగవంతం చేయడంతో పాటు ఇప్పటికే గత ప్రభుత్వంలో అంటే ఇటు ఇరిగేషన్ శాఖలో సంబంధించినటువంటి ఇరిగేషన్ శాఖ కావచ్చు, ఆర్థిక శాఖ కావచ్చు, ఈ రెండు శాఖలకు సంబంధించినటువంటి మంత్రులకు కూడా నోటీసులు జారీ చేసేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా మనకు తెలుస్తున్నట్లుగా చెప్పాలి. ఇంకా మరికొంతమంది కీలక నేతలకు కూడా నోటీసులు జారీ చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నట్లుగానే మనం చెప్పాలి. అయితే ఇప్పటి వరకు అఫిడవిట్లు అయితే కొంతమంది అధికారులు ఇటు కమిషన్ ముందు కమిషన్ కు సమర్పించినటువంటి పరిస్థితి అయితే కనపడింది. కానీ ఇప్పటి వరకు అఫిడవిట్లు ఇవ్వనటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారిపైన మాత్రం కమిషన్ కమిషన్ అయితే మాత్రం చాలా పూర్తిగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితిగానే కనిపిస్తుంది. ఇక పూర్తి డేటా ఆధారంగా అయితే ఇప్పటికే కొంతమంది ప్రస్తుతం ఉన్నటువంటి డేటా ప్రకారం అయితే కొంతమంది అధికారులకు అయితే మాత్రం సమన్లు కూడా జారీ చేసేటువంటి అవకాశం కల్పిస్తుంది. కొంతమందికి అయితే ఆల్రెడీ సమన్లు జారీ అయ్యాయి అన్నట్లుగా కూడా తెలుస్తున్నట్లుగానే చెప్పాలి. అయితే అఫిడవిట్ల ఆధారంగా మాజీ సీఎం కూడా, అంటే మాజీ సీఎం అంటే కేసీఆర్ కూడా నోటీసులు ఇచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సో మొత్తంగా చూస్తే మాత్రం kaleshwaram పైన అవకతవకల పైన పూర్తి స్థాయి విచారణకైతే మాత్రం ఇటు కమిషన్ పూర్తి స్థాయిలో దృష్టి సారించినటువంటి నేపథ్యంలో అయితే ఇటు గతంలో పనిచేసినటువంటి ఆర్థిక శాఖ, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రులకైతే మాత్రం నోటీసులు ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో మొత్తంగా ఈ దర్యాప్తు దీనికి సంబంధించినటువంటి పూర్తిగా ఈ ఆధారాలు సేకరించేటువంటి పని పని మీద అయితే మాత్రం పూర్తిగా దృష్టి సారించింది కమిషన్ అన్నట్లుగానే మనం చెప్పాలి.
Right, thank you Teja.
నీటి ప్రవాహం ఇవ్వాలి.